హెయిర్ వాష్ చేసిన తర్వాత హెయిర్స్ ఎట్లున్నాయో అయితే చూసిద్దాం. మళ్ళా విషయం ఎందుకు మా వాళ్ళే అనుకుంటారు అనమాట, మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళే అనుకుంటారు అన్నీ ఫేక్ అని. సో ఫేక్ అయితే కాదు, ఫేక్ చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. మీకు ఫేక్ చెప్తే నాకేం వస్తా, నాకేం రాదు కదా, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా వాటర్ ఉంది మనం రైట్ చేసేసుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవాలి.
Hi friends, welcome back to our channel. అందరిలా ఉన్నారు? I hope మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే నాకున్న కొన్ని హెయిర్ని అయితే రాలిపోకుండా నేను ఎట్లా కేర్ తీసుకుంటున్నా అనేది ఇవాళ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. నేను యూజ్ చేసిన టిప్ ఏంటిది, నాకు ఎట్లా సెట్ అయినాయి, అసలు మీకు కూడా యూజ్ అవుతాయా లేవా అనేది వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇక మీకు లాంగ్ హెయిర్ లేవు కదా అక్క, మీరు టిప్స్ చెప్పడం ఏంది అని మాత్రం అనుకోకండి. ఇక లాంగ్ హెయిర్ లేనంత మాత్రాన టిప్స్ చెప్పలే చెప్పొద్దు అని ఏం రాయలేదు. సో అంటే నాకున్న కొన్ని హెయిర్ని రాలిపోకుండా కాపాడుకోవడానికి ఈ టిప్స్ నేనైతే యూజ్ చేసిన, నాకు మంచిగా వర్క్ అయింది. దగ్గర దగ్గర నేను ఒక వన్ మంత్ నుంచి ఇది యూజ్ చేస్తున్నా, మంచి రిజల్ట్ అయితే వచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. అవేంటో కాదు, ఫ్లాక్స్ సీడ్స్ అనమాట. ఇవి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. సో ఇవి నాకు ఫిఫ్టీ గ్రామ్స్కి వన్ ఎయిటీ రూపీస్ అయితే పడ్డాయి. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, మీకు ఇక్కడ పైన ట్యాగ్ చేస్తా చూడండి. మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి, తీసుకోవచ్చు. సో వీటిని ఎట్లా అంటే ఎలా ప్యాక్ చేసి పెట్టుకున్నా ఎలా జెల్లులాగా ఫామ్ అవుతుంది కదా, అందరికీ తెలుసు మ్యాక్సిమం. నాకు ఎట్లా యూజ్ అయింది, నేను ఎట్లా పెట్టుకుంటా అనేది మాత్రమే షేర్ చేస్తా. ఒకసారి మనం ఒక ప్యాకెట్ తీసుకున్నాం అనుకో, నార్మల్గా కొన్ని పావు చటాకు అట్లా ఉంటాయి కదా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తీసుకోండి. ఇక నేను ఫిఫ్టీ గ్రామ్స్ అయితే తెప్పించుకున్నా. సో నాకు ఇవైతే ఒక నాకుంది షార్ట్ హెయిర్ కాబట్టి నాకు ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయితే వచ్చాయన్నమాట. అయితే దగ్గర దగ్గర వన్ మంత్ పెట్టుకున్నా. అయితే ఇప్పుడు ప్రజెంట్ హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు తగ్గింది. సో మీకు కూడా ఒక్క వన్ ఒక్క అంటే ఒక వంద మంది చూసారు అనుకో, అండ్ ఇద్దరికన్నా ఇద్దరన్నా ట్రై చేస్తారు కదా అని ఒక చిన్న హోప్తో అయితే ఇక వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో మీకు కూడా హెల్ప్ అవ్వాలని అయితే షేర్ చేసుకుంటున్నా. నేనైతే లాంగ్ హెయిర్ పెంచుదాం అనుకుంటున్నా, అది ఎంతవరకు అవుతుంది అనేది అయితే మీరే చూస్తారు. ఇక లేటు సోది ఆ పక్క, ఇక మ్యాటర్లోకి రాని మీరు మీరే అనుకుంటారు. ఇక లేట్ చేయకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. గంజి తీసుకోవాలి. నాకు షార్ట్ హెయిర్ ఉంది కాబట్టి వన్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఇప్పుడు మనకి హెయిర్కి ఎంత సరిపోతాయో అన్ని గింజలు, అంటే ఎక్కువ హెయిర్ ఉన్న వాళ్ళైతే ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి, తక్కువ హెయిర్ ఉన్న వాళ్ళైతే తక్కువ వేసుకోండి. నాకు ఒక రెండు చెంచాలు అయితే సరిపోతాయి, తక్కువ హెయిర్ కాబట్టి.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కువ హెయిర్ తక్కువ హెయిర్ అని కాదు, హెయిర్స్ ఎన్ని ఉన్నా కానీ రాలిపోకుంటే సరి రాలిపోకుండా ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది. నేనైతే రెండు స్పూన్స్ అయితే వేసుకున్నా, నాకు ఇంకా రెండు స్పూన్స్ అయితే సరిపోతుంది. ఏదైనా సరే నాకు మంచిగా అనిపించిందే నేను మీ వరకే తీసుకొస్తా, లేకపోతే ఏదో అబద్ధాలు చెప్పాల్సి ఏదో ఫేక్ చెప్పాల్సిన అవసరం నాకు లేదు. చాలామంది అనుకుంటారు ఇదంతా ఫేక్, ఈమె చెప్పేది వీడియోస్ కోసం చెప్తుందని. అంతా వారు వేరే వాళ్ళ విషయం ఎందుకు, మా వాళ్ళే అనుకుంటారు అనమాట. మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళే అనుకుంటారు అన్నీ ఫేక్ అని. సో ఫేక్ అయితే కాదు, ఫేక్ చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. మీకు ఫేక్ చెప్తే నాకేం వస్తా, నాకేం రాదు కదా, అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రియాలిటీ చెప్తున్నా. సో వన్ మంత్ నుంచి నేను యూజ్ చేస్తున్నా, హెయిర్ ఫాల్స్ అయితే చాలా వరకు కంట్రోల్ అయింది కాబట్టి సో మీలో ఒక్కరికైనా యూజ్ అవుతుందని అయితే చెప్తున్నా. వేరే వాళ్ళ సంగతి వదిలే, నెగిటివ్ నెగిటివ్గా మాట్లాడే వాళ్ళు నేను అసలు పట్టించుకోను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లైట్ వాళ్ళ గురించి. ఇక ఒక fifteen to twenty minutes medium ఫ్లేమ్లో పెట్టి మంచిగా జెల్ రూపంలో వచ్చేంత వరకు వెయిట్ చేద్దాం.
ఇట్లా మంచిగా అంటే ఉడకాలి మంచిగా జెల్, అదే మనకి తెలుస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా వాటర్ ఉంది, మంచిగా జెల్ ఫామ్ అవుతుంది. ఆ జెల్ని మనం అప్లై చేసుకోవాలి.
ట్వంటీ మినిట్స్ అయిపోయింది, మంచిగా జెల్ అయితే ఫామ్ అయిపోయింది. సో దీన్ని మనం జల్లెడ పట్టుకుంటాం కదా, దాంతో అయితే ఇక మనం సపరేట్ చేసుకోవాలి గింజలు గింజలు. అట్లా పెట్టుకున్నా కూడా ఏం కాదు, ఎందుకంటే హెడ్ బాత్ చేస్తాం కానీ ఇక మనం మంచిగా పట్టుకుంటే బెటర్. వాళ్ళు అయితే జల్లెడ పట్టి పెట్టుకుంటారు. సో నేనైతే ఈసారి జల్లెడ పట్టట్లేను. సో మీకు ఇట్లా కూడా చూపి ఇప్పుడు నా హెయిర్ లెంత్ ఎంత ఉందో అదే చూపిస్తాను చూడండి. ప్రజెంట్ ఉన్న లెంత్ ఇంత, అంతగానం ఏం లేదు, నార్మల్ అనమాట. సో ఇప్పుడైతే హెయిర్కి అప్లై చేసుకొని ఒక half an hour to one hour ఉంచుకుంటే సరిపోతుంది.
వస్తావు
మాదమ్మ సాంగ్ పాడుతుంది, సైలెంట్ ఉండకన్నమ్మా, ఉండవా?
నన్ను నీ జాడికి వస్తావు.
మీరు జల్లెడ పట్టుకోవచ్చు, పర్లేదు. నేను ఇట్లా కూడా అప్లై చేసుకుంటా, అంటే నార్మల్గా మీకు చెప్తున్నా అంతే.
నీ
ఎలా అయినా పెట్టుకోవచ్చు, జల్లు మాత్రం మన హెయిర్కి అంటట్టుగా చూసుకోవాలి అంతే.
వస్తావు నీ తిట్టుకున్నా.
సో ఇప్పుడైతే పెట్టేసుకున్న ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసిన తర్వాత హెయిర్స్ ఎట్లున్నాయో చూసిద్దాం మళ్ళా.
నేనైతే అట్లనే పెట్టుకున్నా, బట్ ఇట్లా కొందరికి ఇష్టం ఉండదు కదా, సో వాళ్ళైతే ఇట్లా ఒక బౌల్ పెట్టుకొని దాని మీద ఒక క్లాత్ పెట్టుకొని ఇట్లా అయితే వడబట్ వడగట్టుకొని పెట్టుకోవచ్చు.
ఇట్లా జెల్ అయితే సపరేట్గా వచ్చేస్తుంది మనకి క్లాత్ నుండి. ఇట్లా జెల్ని సపరేట్ చేసేసుకొని హెయిర్కి అప్లై చేసేసుకోవాలి.
ఆఫ్టర్ హెయిర్ వాష్ నా హెయిర్ అయితే మంచిగా సిల్కీ అండ్ స్మూత్గా అయినాయి. సో ఇదే అన్నమాట వ్లాగ్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye bye.